చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి సినీ ఇండస్ట్రీలోనే టాప్ హీరోయిన్గా ఎదిగింది. కోలీవుడ్, మాలీవుడ్, శాండిల్వుడ్, టాలీవుడ్ టాప్ హీరోల సరసన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. సౌత్ సినీ ఇండస్ట్రీ టాప్ హీరోయిన్లలో meena ఒకరు. టాప్ హీరోల సరసన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. దృశ్యం సినిమాతో సినీ ఇండస్ట్రీలో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించి మరోసారి తన నటనతో ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం నటి meena గురించి నెట్టింట్లో ఓ వార్త చక్కర్లు కొడుతుంది. meena చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన తమిళ సినిమా నెంజంగల్లో నటించింది. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన ఎంకయ్యో కెట్టకురల్, అన్బుల్లా వంటి తమిళ సినిమాల్లో meena నటించింది. చిన్న వయసులోనే అద్భుతమైన నటనతో అందరి ప్రశంసలు అందుకుంది. టాలీవుడ్లో అగ్ర కథానాయకులు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున సరసన meena నటించి మంచి హిట్లు అందుకుంది. హీరోయిన్గా meena నవయుగం, ఎన్ రసువిన్ మనసిలే, సాంత్వానం, రాజేశ్వరి కళ్యాణం, చంటి, వీర, ముత్తు వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైంది. మీనాకు ఓ కూతురు ఉంది. ఆ చిన్నారి కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. మలయాళంలో వచ్చిన దృశ్యం సినిమాతో సినీ ఇండస్ట్రీలో meena తన రెండో ఇన్నింగ్స్ ప్రారంభించింది. ఈ సినిమాలో meena తల్లి పాత్రలో నటించింది. ఈ సినిమాకు సీక్వెల్గా వచ్చిన దృశ్యం టూ కూడా సూపర్ హిట్ అయింది. ఇటీవల meena భర్త విద్యాసాగర్ చనిపోయారు. పోస్ట్ కోవిడ్ సమస్యల కారణంగా, ముఖ్యంగా లంగ్స్ సంబంధిత అనారోగ్యంతో ఆయన చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో మరణించిన సంగతి తెలిసిందే. అయితే అప్పటి నుంచి meena కూతురుతో కలిసి ఒంటరిగానే జీవిస్తోంది. ప్రస్తుతం ఆమె రెండో పెళ్లి చేసుకోబోతున్నారంటూ ఓ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తనకంటే చిన్న వయసు ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకోబోతున్నారంటూ ఈ వార్త వైరల్ అవుతుంది. meena వయసు ఇప్పుడు నలభై ఎనిమిది ఏళ్ళు. ఆమెకు చిన్నారి కూడా ఉండడంతో ఒక్కతే ఇబ్బంది పడటం కంటే మరో వ్యక్తిని వివాహం చేసుకోవడం మంచిదని ఆమె తల్లిదండ్రులు బలవంతం చేసి వివాహానికి ఒప్పించారనే ప్రచారం జోరుగా జరుగుతుంది. అయితే meena స్నేహితులు ఇవి ఒట్టి పుకార్లే అని చెబుతున్నారు. meena సైతం ఈ వార్తను చాలాసార్లు ఖండించింది. కానీ మళ్ళీ మళ్ళీ ఈ వార్తలు వస్తూనే ఉన్నాయి.